ఈరోజు మనము కొందుర్గు సొసైటీలో ఉన్నాం. ముఖ్యంగా ఈ కొందుర్గు సొసైటీ గురించి చెప్పాలి అంటే దాదాపుగా 39 గ్రామాలున్న చాలా పెద్ద సొసైటీ. ఇక్కడ బిజినెస్ దాదాపుగా 25 కోట్ల వరకు ఫర్టిలైజర్ అమ్ముతారు. అలాగే దాదాపుగా 27 కోట్ల అడ్వాన్సెస్ ఉన్నాయి. ఇంకా చెప్పాలి అంటే ఇక్కడ చాలా గ్రోత్ ఉంది. అంటే ఆల్మోస్ట్ ఒక 3 కోట్ల Deposits ఉన్నాయి ఇప్పటివరకు. కస్టమర్స్ కూడా దాదాపుగా 1300 మంది కస్టమర్స్ ఉన్నారు. మొత్తం 6500 మంది సభ్యులు ఉన్నారు సొసైటీలో. రీసెంట్గా 500 మెట్రిక్ టన్నుల గోడౌన్ నిర్మించారు. అలాగే ఇప్పుడు ఇక్కడ సొసైటీ, ఇప్పుడు ఈ ఓపెన్ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ కింద గోడౌన్, పైన ఇంకో ఆఫీస్ ప్లాన్ చేస్తున్నారు. అలాగే వీళ్ళు కొత్తగా Deposits తీసుకోవడం, కొత్త కొత్త లోన్లు అంటే ఎస్యూపి లోన్స్, స్వయం ఉపాధి పథకం లోన్స్ అంటారు. ముఖ్యంగా మనం ఆఫీస్లోకి వెళ్తే ఇది మన కొందుర్గు సొసైటీ. సో దాదాపుగా ఇక్కడ ఎంతోమందికి కస్టమర్స్కి ఇక్కడ సేవలు అందిస్తుంటారు. ఎప్పుడూ చాలా బిజీగా ఉంటుంది. ఈరోజు భూమి పూజ ఉన్నందున అందరూ బయట నిలబడి ఉన్నారు. సో ఇది వచ్చేసి మన బ్యాంకును తరిపించే మరో సొసైటీ. ఒక్కసారి మీరు ఇక్కడ చూస్తే కనుక ఇది మన బ్యాంకింగ్ కౌంటర్. అలాగే ఇక్కడ మన CEO room ఉంటుంది. అలాగే చైర్మన్ గారి రూమ్ ఉంటుంది. అంటే ఎవరైనా వస్తే మాట్లాడడానికి కానీ ఏదైనా మీటింగ్స్ కానీ ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ లాకర్ సదుపాయం కూడా ఉంది. ముఖ్యంగా ఇక్కడ గోల్డ్ లోన్ కోసం కానివ్వండి, మీరు ఆర్నమెంట్స్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇక్కడ లాకర్ సదుపాయం ఉంది. అలాగే మన క్యాష్ చెస్ట్ అన్నింటినీ పెట్టుకోవడానికి స్ట్రాంగ్ రూమ్ ఇక్కడ ఒకటి ఏర్పాటు చేశారు. సో కస్టమర్స్కి భద్రతకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలాగే ఇది క్యాష్ కౌంటర్, మిగతా ట్రాన్సాక్షన్ కౌంటర్స్. కొందుర్గు సొసైటీ ఓవరాల్గా చెప్పాలి అంటే కొందుర్గు సొసైటీలో చాలా పొటెన్షియాలిటీ ఉంది. చాలా ఎంతైనా బిజినెస్ చేయొచ్చు ఇక్కడ. ఇక్కడ మెయిన్ కస్టమర్స్ వచ్చేసి లోన్కి ఎలాంటి కొదవ ఉండదు. అలాగే ఆన్ టైం రికవరీ కూడా ఉంటుంది. సో మనము ఫ్యూచర్లో కొందుర్గు సొసైటీని ఒక ఆదర్శ సొసైటీగా చూడబోతున్నాం.
నూతనంగా నిర్మించిన గోదాం ద్వారా రైతులు తమ పంటను భద్రంగా నిల్వ చేసుకునే అవకాశం పొందారు. ఇది వ్యవసాయ ఆదాయాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రజలకు దగ్గరగా ఉండే సేవల కేంద్రంగా మారుతోంది. అందులో భాగంగా సొసైటీ నిర్మించిన కొత్త షాపింగ్ కాంప్లెక్స్లో ఒక షాపులోనే CommonServiceCenter ఏర్పాటవుతోంది.
ఈ కేంద్రం ద్వారా గ్రామస్తులకు ప్రభుత్వ, బ్యాంకింగ్, డిజిటల్ సేవలన్నీ ఒకే చోట అందించబడతాయి. CSC ద్వారా ప్రజలకు లభించే ముఖ్యమైన సేవలు: ఆధార్ కార్డ్ అప్డేట్ చేయటం, విద్యుత్ బిల్లులు చెల్లింపు, రేషన్ కార్డ్ సేవలు, బ్యాంక్ మినీ స్టేట్మెంట్లు, ఏపీస్ ద్వారా నగదు తీసుకోవటం, స్కాలర్షిప్ అప్లికేషన్లు, ఇన్సూరెన్స్ సేవలు, వ్యవసాయ సంబంధిత సర్టిఫికేట్లు. కొండూరు సహకార సంఘం అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా నూతన భవన నిర్మాణం కోసం భూమి పూజ వేడుక జరిగింది. ప్రస్తుతం గోదాం దిగువ భాగంలో గోదాం నిర్మాణం పూర్తగా ఆ గోదాం పై భాగంలో కార్యాలయ భవన నిర్మాణం కొనసాగుతోంది. ఇప్పుడు ఈ అభివృద్ధిని సుస్థిరంగా ముందుకు తీసుకెళ్తున్న వారు మా గౌరవనీయ అధ్యక్షులు శ్రీ చిట్టం దామోదర్ రెడ్డి గారు. మన గౌరవ అధ్యక్షుడు శ్రీ చిట్టం దామోదర్ రెడ్డి గారు మాట్లాడుతూ,
మన కొందుర్గు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నూతన తర్వాత మనకు చిన్న పాత బిల్డింగ్ అది కూడా కూలిపోయే ప్రమాదంలో ఉండే, అంతా ఉరుస్తుండే అది మొత్తం. దాని తర్వాత మన DCC bank నుంచి నాబార్డు వాళ్ళు ఇచ్చిన సహకారంతో గోదాం ఒకటి, సెటాల్ ఒకటి అన్నీ కూడా కట్టినాము. ఈ బిల్డింగ్ ఏమో మన ఓన్ డబ్బులతోటే కట్టినాము, మన సొసైటీ డబ్బులతోటే కట్టినాము ఇది. దాని తర్వాత ఇప్పుడు అన్నగారు చైర్మన్ అయిన తర్వాత మనకు కొత్తది ఒకటి బ్యాంకు ఇక్కడ బ్రాంచ్ ఇస్తామని చెప్పిన దానికి మనం ఆ పాత బిల్డింగ్ ఎట్లా వృధాగా ఉన్నది కాబట్టి దాన్ని తీసేసి ఇప్పుడు ఓ చిన్న కింద మనం ఫర్టిలైజర్ కొరకు గోదాము, పైన మన ఆఫీస్ కట్టుకోవడానికి ఎస్టిమేషన్ వేయించినాము. దాదాపుగా ఒక 45 లక్షల రూపాయలు అవుతున్నాయి దానికి. దానికి సరిపోయే డబ్బులు కూడా మన బ్యాంకులో డిపాజిట్ ఉన్నాయి, మన సొంతం డబ్బులే ఉన్నాయి, మనం ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, మన డబ్బులే ఉన్నాయి. కాబట్టి దీన్ని దిగ్విజయంగా మనం వచ్చినప్పుడు ఒక 7 కోట్ల టర్నోవర్ ఉండే మన బ్యాంకు, ఇప్పుడు 30 కోట్లకు చేరింది ఇంచుమించుగా. ఇంకా చాలా రైతులు కూడా ఎక్కువ మంది మన దగ్గరకు వస్తున్నారు. ఫర్టిలైజర్ కానీ విత్తనాలు కానీ ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో ఉంచుతున్నాము. ఎవరు ఫోన్ చేసినా 24 గంటలు నేను వాళ్ళకి అందుబాటులో ఉంటున్నాం. ఏ ఏ కార్యక్రమం చేస్తున్నాం, ఎల్లప్పుడూ కూడా రైతుల సేవ కొరకు 24 గంటలు పనిచేస్తున్నామన్నా. తప్పకుండా మీ సహకారం ఉన్నందుకు, ఈ బ్రాంచ్ కూడా వస్తున్నందుకు ఇంకా పెద్ద ఎత్తున మన సొసైటీని అభివృద్ధి చేసుకోవడానికి మీరు సహకరించాలని మిమ్మల్ని ప్రత్యేకంగా అభ్యర్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అలాగే మన శాఖ మేనేజర్ శ్రీ రవికుమార్ గారు కూడా తన అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు.
వ్యవసాయ సహకార పరపతి సంఘం లిమిటెడ్ కొందుర్గు. ఇది వచ్చేసి రెండు మండలాలు, కొందుర్గు అండ్ జిల్లా చౌదరిగూడ రెండు మండలాలకు 39 గ్రామాల ఏరియా ఆఫ్ ఆపరేషన్ కలిగి ఉంది. టోటల్గా 6,493 లోన్ సభ్యులు, మొత్తం 1,338 మంది. పంట రుణాలు 7 కోట్ల 4 లక్షలు, దీర్ఘకాలిక రుణాలు 21.54 కోట్లు, స్వయం ఉపాధి 3.4 కోట్లు, మొత్తం 28 కోట్ల 92 లక్షల రూపాయల అవుట్స్టాండింగ్ ఉంది. దీనికి పరిచయం ఏంటంటే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ కొందూరు గ్రామంలో స్థాపితమై గ్రామీణ రైతులకు ఆర్థిక, సాంకేతిక ఇంకా మరియు వాణిజ్యపరమైన మద్దతు ద్వారా అందించే లక్ష్యంతో అనేక దశాబ్దాలుగా సేవలు అందిస్తుంది. ఈ సంఘము వ్యవసాయ రంగంలో ఒక మంచి అభివృద్ధి దశలో లోన్స్ ఇచ్చేసి చిన్న సన్నకారు రైతాంగాన్ని ఒక అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అనేక రకమైనటువంటి అప్పులు ఇవ్వడం జరుగుతుంది.
అలాగే మన శాఖ మేనేజర్ శ్రీ రవికుమార్ గారు కూడా తన అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు.
స్వల్పకాలిక మరియు దీర్ఘకాలిక రుణాలు ఇస్తుంది. దాంతోపాటు పెటిట్ వ్యవసాయేతర రంగాలకు కూడా పెటిట్ అంటే చిన్న తరహా వ్యాపారస్తులు కూడా పెటి లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంఘం వచ్చేసి PACS as CSC అంటే కామన్ సర్వీస్ సెంటర్స్ కింద కూడా ఈ సంఘము రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. బహుళార్థ సేవలు కూడా సంఘం ద్వారా అందించవచ్చు. ఈరోజు పాన్ కార్డు, ఆధార్ కార్డు, రకరకాల ఈవెన్ టికెట్స్, బస్ టికెట్స్ కానీ, విమాన టికెట్స్ కానీ అలాంటి సర్వీసెస్ అన్నీ కూడా రైతులకు అందుబాటులో, గ్రామీణ ప్రాంతాలకు అందుబాటులో సేవలు అందించే దిశగా కామన్ సర్వీస్ సెంటర్స్ కూడా నెలకొల్పడం జరిగింది.
శ్రీ మహమూద్ షరీఫ్ గారు కొండూర్గి సహకార సంఘం గురించి మాట్లాడుతూ,
ఈ సంవత్సరము ముఖ్యంగా రైతులకు దీర్ఘకాలిక అప్పులు అనగా dairy loan, sheep loan, tractor loan, harvester, poultries అన్నిటికీ తడి భూమి ఉంటే ఎకరాకి 8 లక్షలు, మరి ఖుష్కి భూమి ఉంటే ఎకరాకి 6 లక్షల చొప్పున రైతులకు అందించాలని మా యొక్క ముఖ్య ఉద్దేశము. దానికి మా పాలకవర్గము, మా అధ్యక్షులు మరియు బ్యాంక్ మేనేజర్ రవికుమార్ గారు, మరియు సూపర్వైజర్ గారు, మరియు నోడల్ ఆఫీసర్ Dayakar Reddy గారి, మరియు బ్యాంకు అధ్యక్షులు మామిళ్ళపల్లి విష్ణువర్ధన్ రెడ్డి గారి, మరియు బ్యాంకు CEO మరియు వారి సిబ్బంది సహకారంతో ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం అనగా 25 1 ఏప్రిల్ 25 నుంచి 31 మార్చి 26 వరకు దాదాపు 15 నుంచి 20 కోట్ల రూపాయలు ఇవ్వాలని మా యొక్క ఉద్దేశము. ముఖ్యంగా ఈ సంవత్సరము రైతులకు మా సంఘం ద్వారా ఈ సంఘ పరిధిలో 39 గ్రామాలు ఉన్నాయి. 39 గ్రామాలకు ఎరువులు, విత్తనాలు మరియు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ద్వారా మనము వరి కొనుగోలు చేస్తున్నాము.
శ్రీ మహమూద్ షరీఫ్ గారు కొండూర్గి సహకార సంఘం గురించి మాట్లాడుతూ.
అన్ని విధాల రైతులను ఆదుకోవాలని ముఖ్య ఉద్దేశంతో మా అధ్యక్షుల వారు వారి సహకారంతో వారి సూచనల ప్రకారంగా మేము ఇవన్నీ బిజినెస్ చేస్తామని మీకు తెలియపరచుకుంటూ రైతులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ అధికారులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.